నాకు ముఖ్యమంత్రి అవ్వాలని కోరిక లేదు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయటమే లక్ష్యం అని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల వ్యాఖ్యానించారు. పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలని నాయకులకు పిలుపునిచ్చారు. దేశానికి రాహుల్ ప్రధాని కావాల్సిన అవసరం ఉందని చెప్పారు. అప్పుడే రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుందని, విభజన సమస్యలు పరిష్కారమవుతాయని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెసే ప్రతిపక్షమని స్పష్టం చేశారు. కొత్తగా నియమించిన రాష్ట్ర జిల్లా స్థాయి నాయకులతో గురువారం విజయవాడలో ఆమె సమావేశం నిర్వహించారు. నేను వైతేపాను కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు రాజ్యసభ స్థానం తీసుకుని ఉండొచ్చు, కానీ తెలంగాణలో ప్రస్తుతం నా అవసరం లేదు. అక్కడ కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకువచ్చాం. ఇప్పుడు ఏపీలో మనం అధికారంలోకి రావాల్సి ఉంది. నా అవసరం ఇక్కడే ఉంది. బూత్ స్థాయి నుంచి పార్టీని పునర్నిర్మించాలి అని నేతలకు సూచించారు. త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను సవాలుగా స్వీకరించాలి, చాలా చోట్ల గెలవాలి అని షర్మిల స్పష్టం చేశారు. వైసీపీలోని నాయకులు కార్యకర్తలను చేర్చుకుని ఆ పార్టీని ఖాళీ చేయించాలని ఈ సందర్భంగా పలువురు నాయకులు అభిప్రాయపడ్డారు.